ప్రజలకు జీఎస్టీపై అవగాహన కల్పించడానికి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం తప్ప పబ్లిసిటీ కోసం కాదని రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ పేర్కొన్నారు. జీఎస్టీ వల్ల కలిగే ప్రయోజనాలు మరియు ఆర్థిక రంగంపై దాని ప్రభావం గురించి ప్రజలకు అవగాహన కల్పించడం కోసం రవాణా శాఖ జీఎస్టీ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్ నుంచి నాగమల్లితోట జంక్షన్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ హాజరై ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా సానా సతీష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం జీఎస్టీ తగ్గింపుపై ప్రజలకు అవగాహన కల్పించడం కోసం అవగాహన కార్యక్రమంలో నిర్వహిస్తుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కూటమి ప్రభుత్వం జీఎస్టీపై పబ్లిసిటీ చేసుకుంటోందని తప్పుడు సంకేతాలు ఇస్తుందని అన్నారు. ఎప్పుడు జీఎస్టీలో ధరలు పెరిగేవి తప్ప ఏనాడు తగ్గడం చూడలేదని, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీఎస్టీలో ధరలు తగ్గడం చూస్తున్నామని అన్నారు.
సార్ కొంచెం మీరు అనుకోండి సార్. నానాజీ గారు కొంచెం ఎదరండి నానాజీ గారు.
మీ అందరికీ తెలియాలా, వ్యాపారం చేతిలోని ఇతరుల చేతిలోని మీరు మోసపోకూడదు. మీ అందరికీ ఫలానా దాని మీద ఇంత తగ్గింది, ఫలానా దాని మీద ఇంత తగ్గింది, ఏకంగా కొన్ని అయితే 28% నుంచి 5%.
సార్ సార్ శ్రీరాములు గారు ఎలా చూడండి సార్. Okay okay okay.
GST అంటే ఇంతకు ముందు నేను షోరూమ్కి వెళ్ళి అడిగాను మా అబ్బాయికి బండి ఒకటి కొందామని. అప్పుడు 2,70,000 రూపాయలు చెప్పారు. అదే Enfield classic, Royal Enfield Classic 350 CC. అది జిఎస్టీ తగ్గిన తర్వాత మేము తీసుకున్నాం. Madras red Royal Enfield Classic 350 2,40,000 రూపాయలు వచ్చిందండి. ఇది 30,000 రూపాయలు తగ్గింది ఇంచుమించుగా. దానికి
ప్రతి రంగంలోని ఈ జిఎస్టీ వారోత్సవాల కింద చేసుకుంటా మనం ప్రతి చోట చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే మీకైతే ఏదైనా వస్తువు పెద్ద పెద్ద చిన్న మాట ఎలా ఉన్నా ట్రాక్టర్లు కానీ బస్సులు కానీ ఇటువంటి రకరకాల వస్తువులు ఆటోలు కానీ ఏమన్నా కొనాలన్నప్పుడు మీకు ఏమైనా అనుమానాలు ఉంటే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళండి. ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో కనుక్కోండి, మీకు సంబంధించిన స్పేర్ పార్ట్తో సహా ఎంత.
నమస్కారం. ఈరోజు ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఆఖరి రోజు. ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతి మీద కన్నూరులో ఈ కార్యక్రమాన్ని ప్రజలకి అందజేస్తారు. ఈ కార్యక్రమం ప్రకారం ప్రతి మానవుడికి, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మనిషికి కూడా ఏదో రకంగా ట్యాక్స్ రూపంలో సేవింగ్ చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇటువంటిది ఇప్పటి వరకు రేట్లు తగ్గడం అనేది ఎక్కడా లేదు. ప్రత్యేకించి రేట్లు అంటే ఏదో ఒక వస్తువు రేటు తగ్గుతుంది, ట్యాక్స్ తగ్గడం అనేది ఎప్పుడూ లేదు. ఫస్ట్ టైం ట్యాక్స్ తగ్గించి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పి మా మందరిని ప్రజాప్రతినిధులు.
ఈరోజు భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మాకు ఊహ వచ్చినప్పటి నుంచి, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా ఊహ వచ్చినప్పటి నుంచి కూడా రేట్లు పెరగడమే కానీ తగ్గడం అన్నది మనం ఎప్పుడూ చూడలేదు. పెట్రోల్ రేట్ల దగ్గర నుంచి మీరు గమనించే ఉంటారు, గత